హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సొరకాయ పొట్టుతో చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావలసినవి ధనియాలు, పసుపు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు, నువ్వులు, ఉప్పు, చింతపండు, సొరకాయ పొట్టు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇవి చట్నీలోకి కావలసిన పదార్థాలండి. ఇప్పుడు చట్నీ ఎలా ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక నువ్వులు, ధనియాలు వేసుకోవాలండి. అవి కొంచెం వేగాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత మంచిగా వేగనివ్వాలండి. తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి మంచిగా వేగాయి. ఇప్పుడు ఇవి తీసేసి ఇదే ప్యాన్లో సొరకాయ పొట్టు వేసుకోవాలి. ఇది కూడా మంచిగా వేగనివ్వాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి.
సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని అందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం వేయించుకున్న సొరకాయ పొట్టు వేసుకోవాలి. ఇందులోనే ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ధనియాలు నువ్వులు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా సన్నగా అయ్యేట అయ్యేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు వేసే వేసేయాలి.
జీలకర్ర మంచిగా వేగాక ఎండుమిర్చి వేయాలండి, లేకుంటే మాడిపోతుంది కదా. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మంచిగా కలుపుకొని పోపులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. పోపులో కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీ ఇందులో వేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. మనం సొరకాయ కర్రీ చేసుకొని పొట్టు ఊరికే పడేస్తాం కదా, అలా పడేయకుండా ఇలా చట్నీ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, సొరకాయ పొట్టు.